నమస్తే, మీరు చూస్తున్నారు News on Face. Welcome to Top 9 News. తెలంగాణలో సింగరేణి కార్మికులకు దీపావళి బోనస్గా 400 కోట్ల రూపాయల చెల్లింపులు ప్రారంభమవుతున్నాయని డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క తెలిపారు. కొంత సమయంలో డబ్బులు ఖాతాల్లో జమ కాబోతున్నాయని, సింగరేణి రాష్ట్రంలో అతిపెద్ద ప్రభుత్వ రంగ సంస్థగా అభివృద్ధి చెందినందుకు ఆయన సంతోషం వ్యక్తం చేశారు. అలాగే రాష్ట్రంలో మొదటిసారి సైంటిఫిక్గా కులగణన నిర్వహించి బీసీలకు 42% రిజర్వేషన్లు కేటాయించాలని నిర్ణయించారని, అసెంబ్లీలో బీసీ రిజర్వేషన్ బిల్లును ఏకగ్రీవంగా పాస్ చేయించారని ఆయన తెలిపారు. బీఆర్ఎస్ పార్టీ ఎప్పుడూ పెట్టుబడిదారులు, పారిశ్రామికవేత్తలు, సినిమా రంగ ప్రముఖులు, రియల్ ఎస్టేట్ వ్యాపారులు, అలాగే పేదల అండగా ఉంటుందని హరీష్ రావు స్పష్టం చేశారు. ప్రభుత్వం ఎవరినైనా అన్యాయం చేస్తే వెంటనే మా దృష్టికి తీసుకురండి, మేమే మీకు కాపాడతామని ఆయన హామీ ఇచ్చారు. మీకోసం తెలంగాణ భవన్ తలుపులు ఎప్పుడూ తెరిచి ఉంటాయి అంటూ హరీష్ రావు చేసిన వ్యాఖ్యలు రాజకీయ వర్గాల్లో చర్చనీయాంశంగా మారాయి. ఢిల్లీ పారిశ్రామిక రాజకీయ వర్గాల్లో ఇప్పుడు చర్చ నారా లోకేష్ గురించి. ఆయన పనితీరు, అప్రోచ్ దేశవ్యాప్తంగా ప్రశంసలు అందుకుంటుంది. పారిశ్రామిక దిగ్గజాలు, బిజినెస్ అనలిస్టులు, పొలిటికల్ అబ్జర్వర్లు అందరూ ఆయనను స్ట్రాటజిక్ నిబద్ధత గల యువనేతగా అభివర్ణిస్తున్నారు. తమిళనాడు, కర్ణాటక, ఉత్తరాది రాష్ట్రాల ప్రజలు కూడా లోకేష్తో తమ నేతల పనితీరును పోల్చుతూ సోషల్ మీడియాలో పోస్టులు చేస్తున్నారు. ముఖ్యంగా గూగుల్ డేటా సెంటర్ విశాఖకు రావడం ఆయన ప్రణాళిక దక్షతను చూపించిందని చెబుతున్నారు. మొత్తంగా నారా లోకేష్ ఇప్పుడు ఢిల్లీ సర్కిళ్లలో హాట్ టాపిక్గా మారారు. కృష్ణా జిల్లా వైఎస్ఆర్సీపీ అధ్యక్షుడు పేర్ని నాని ఇటీవల నకిలీ మద్యం కేసులోని నిందితులు జయచంద్రారెడ్డి, అతడి డ్రైవర్ జనార్దన్ రావుల ఇప్పటి వరకు అరెస్ట్ కాకపోవడంపై ప్రశ్నించారు. ఆయన మాట్లాడుతూ జయచంద్రారెడ్డి పెళ్లి కొడుకుగా ఎయిర్పోర్ట్లో దిగితే పోలీసులు మర్యాదగా తీసుకెళ్లడం వెనుక రహస్యం ఏమిటో చూడవలసిందని, సోషల్ మీడియాలో నేర కేసుల్లో సాధారణ వైఎస్ఆర్సీపీ కార్యకర్తలకు కూడా రెడ్ కార్నర్ నోటీసులు జారీ చేయడం జరుగుతుండగా నకిలీ మద్యం నిందితుల్లో ఒక్కరికి కూడా అలాంటి నోటీసులు ఇవ్వకపోవడం న్యాయ వ్యవస్థపై ప్రశ్నలు రేకెత్తిస్తున్నాయని ఆయన సూచించారు. స్టార్ క్రికెటర్ భార్యకు మంత్రి పదవి. గుజరాత్ ప్రభుత్వంలోని మంత్రులంతా రాజీనామా చేసిన విషయం తెలిసిందే. ముఖ్యమంత్రి భూపేంద్ర పటేల్ మినహా మిగతా వారంతా పదవిని వీడారు. అయితే గుజరాత్ ప్రభుత్వం మంత్రివర్గాన్ని విస్తరించనుంది. కొత్త మంత్రివర్గంలో 15 మంది కొత్త వ్యక్తులు సహా 25 మంది సభ్యులు ఉంటారని చెబుతున్నారు. మంత్రివర్గంలో స్టార్ క్రికెటర్ జడేజా భార్య రివాబా జడేజాకు సైతం అవకాశం దక్కనుందని సమాచారం. రోడ్లు సరిగా లేకుంటే పన్ను చెల్లించం, కాంగ్రెస్ సర్కారుకు బెంగళూరు ప్రజల హెచ్చరిక. ఇవేం రోడ్లు, ఇవేం డ్రైనేజీల నిర్మాణం, ఒక ప్రణాళిక పద్ధతి లేదా నిర్మాణంలో శాస్త్రీయ విధానాలు పాటించరా అంటూ బెంగళూరు తూర్పు ప్రాంత వాసులు కర్ణాటకలోని కాంగ్రెస్ ప్రభుత్వంపై తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. చిన్నపాటి వర్షానికే ముంచుతున్న వరదలు, అస్తవ్యస్తంగా ఉన్న రోడ్డు సంబంధిత పనులు, ప్రణాళిక లేని పౌర ప్రాజెక్టులపై వారు మండిపడ్డారు. తమకు ప్రాథమిక మౌలిక సదుపాయాలను పునరుద్ధరించే వరకు ఆస్తి పన్ను వసూళ్లను నిలిపివేయాలని ముఖ్యమంత్రిని డిమాండ్ చేశారు.
గాజాలో అంతర్గత రక్తపాతం కొనసాగితే లోపలకు చొరబడి చంపడం మినహా తమకు మరో మార్గం ఉండదని అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ హమాస్ను హెచ్చరించారు. గత వారం రోజులుగా కాల్పుల విరమణ అమల్లోకి వచ్చాక ఆ ప్రాంతంలో అంతర్గత హింసను గతంలో తాను తక్కువగా అంచనా వేసినట్లు గుర్తించిన ట్రంప్ ఈ మేరకు తీవ్ర హెచ్చరికలు జారీ చేశారు. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఈసారి గోవా తీరంలోని నౌకాదళ సిబ్బందితో కలిసి దీపావళి వేడుకలు జరుపుకోనున్నారు. 2014లో అధికారంలోకి వచ్చినప్పటి నుంచి ప్రతి ఏడాది సరిహద్దులో జవాన్లతో దీపావళిని జరుపుకుంటూ వస్తున్నారు. ఈసారి పెహల్గాం దాడికి ప్రతీకారంగా జరిగిన ఆపరేషన్ సింధూర్ విజయాన్ని నేవీ జవాన్లతో కలిసి సెలబ్రేట్ చేయనున్నట్లు సమాచారం. గతంలో మోదీ సియాచిన్, కార్గిల్, లేప్చా, కచ్ ప్రాంతాల్లో సైనికులతో దీపావళి జరుపుకున్నారు. ఉప్పాడ తీర ప్రాంత మత్స్యకారుల జీవితాల్లోకి మెరుగైన మార్పులు తీసుకురావడానికి ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు నూతన ప్రణాళికపై సమీక్షా సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో సీఎంఆర్ఎఫ్ఐ ప్రధాన శాస్త్రవేత్తలు, రాష్ట్ర ఉన్నతాధికారులు, కాకినాడ జిల్లా కలెక్టర్, ఎస్పీ తదితరులు పాల్గొన్నారు. మత్స్యకారుల వేట సామర్థ్యాన్ని పెంచడం, అదనపు ఆదాయం పొందే అవకాశాలను అన్వేషించడం, అవసరమైన సౌకర్యాలు కల్పించడం వంటి అంశాలపై ఉప ముఖ్యమంత్రి విస్తృతంగా చర్చించారు. ఇటీవల కాకినాడ పర్యటన సందర్భంగా మత్స్యకారులు లేవనెత్తిన సమస్యల పరిష్కారానికి తీసుకున్న చర్యలను ఆయన సమీక్షించారు. ఈ 100 రోజుల ప్రణాళికతో మత్స్యకారుల జీవన ప్రమాణాలు గణనీయంగా మెరుగుపడే అవకాశం ఉందని అధికారులు తెలిపారు.